అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ఇక్కడ నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతుంది. చూసారా, నిందించిన వాళ్ళ మీద నిందలేశాడా దానియేలు? వేయలేదు. దేవుని దృష్టిలో అతను యథార్థంగా కనిపించాడు. దానియేలు మీద నిందేసిన వాళ్ళ సంగతి దేవుడే చూసుకున్నాడు. అంటే నేను నిందించిన వాళ్ళని దేవుడు చూడాలంటే నువ్వు ఆయన వైపు చూడాలి. నువ్వు ఎప్పుడైతే ఆయన వైపు చూస్తావో నిన్ను నిందించిన వాళ్ళని ఆయన చూసుకుంటాడు. ఆయన ఎలా చేయాలో, ఏం చేయాలో, ఎక్కడ పెట్టాలో, ఎలా పెట్టాలో అన్నీ ఆయన తెలుసు. ఆయనకు మనం ఏం సలహాలు ఇవ్వవసరం లేదు. కాబట్టి అపోస్తుల కార్యాలు పద్దెనిమిది తొమ్మిదో వచనంలో ప్రభువు నువ్వు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండకు. చూసారా, కష్టాలు ఎందుకు వస్తాయో తెలుసా? దేవుడి కోసం మనం మాట్లాడలేనప్పుడు కష్టాలు వస్తాయి. ఇప్పుడు పౌల్ని బంధించారు, ఓడలో ఉన్నాడు, వేరే ఊరు తరలిస్తున్నారు, రోమ్ పట్టణానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు ప్రభు వచ్చి అంటున్నాడు కుడివైపు నిలబడి, పౌలు భయపడకు, నువ్వు చెరలో ఉన్నాను అనుకోకు, కష్టాల్లో ఉన్నాను అనుకోకు, నిన్ను ఖైదు చేశాను అనుకోకు, కోర్టు గొడవల్లో నీ మీద నిందలు వేసి ఇరికించారు కాబట్టి వాటి గురించి నువ్వేం భయపడకు. నువ్వు ఒక పని చేయి, నేను దేవుడినని నీ కొరకు మరణించి మూడో దినాన్ని తిరిగి లేచాను, నువ్వు సువార్త చెప్పు. నువ్వు సువార్త చెప్తే మౌనంగా ఉండకుండా నన్ను పరిచయం చేస్తే తర్వాత నీ పని నేను చేస్తాను అంటున్నాడు. ఇప్పుడు పౌలు ఏం చేయాలి? ఇప్పుడు ఖైదు చేసి తీసుకెళ్ళిపోతుంటే నిరాశలో ఉండాలి, లేదు, ధైర్యంగా ఉన్నాడు. ఎప్పుడైతే ప్రభు కనిపించి మాట్లాడడం మొదలుపెట్టాడో పౌలు ఏం చేయబడ్డాడు? పౌలు ద్వారా సువార్త ద్వారా రోము అధికారులందరికీ మారు మనసు వచ్చింది. కొందరు మారారు, ఖైదీలు మార్పు చెందారు, దేవుడి నామం ఘనపరచబడింది. రోముకి వెళ్ళాడు, సువార్త ప్రకటించాడు. పౌలు వాళ్ళ ఉన్నప్పుడు తుఫాను వచ్చింది, ముక్క ముక్కలైపోయింది, కానీ పౌలు ప్రాణానికి నష్టం కలగలేదు. కాబట్టి పౌలు ఒంటరిగా ఉన్నాడు. పౌలుతో పాటు ఏ విశ్వాసి లేడు. పౌల్ని అర్థం చేసుకున్న వాళ్ళు, ఆదరించేవాళ్ళు, బలపరిచేవాళ్ళు, అన్నం పెట్టేవాళ్ళు, డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు. కానీ పౌలు ఎంత ధైర్యంగా ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు కాబట్టి ప్రభు వచ్చాడు.
అండ్ ఒంటరిగా ఉంటేనే ప్రభు వస్తాడు, ఇద్దరు ముగ్గురితో ఉంటే ఏం రాడు. నాకు అమ్మ లేదండి, నాన్న లేడండి, నన్ను అర్థం చేసుకున్న అన్నీ లేడండి, నాకు అన్నం పెట్టేవాళ్ళు, నన్ను బలపరిచేవాళ్ళు, నాకు కన్నీళ్ళు చూసేవాళ్ళు ఎవరూ లేరండి అనేవాళ్ళు లేరా ఈ లోకంలో? బోల్డు మంది ఉంటారు. నీకు విషయం తెలుసా, ఎవరూ లేనప్పుడే ఆయన వచ్చి నిన్ను ఆదుకుంటాడు. అన్నీ ఉన్నాయి, అందరూ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళడు ఆయన. ఎవ్వరూ లేకుండా నిరాశ్రయంగా, నిరుపేదగా, హరిపేదగా, ఒంటరిగా, దిక్కులేని దానిగా నువ్వు ఉన్నప్పుడే నీ దిక్కు నేను నన్ను వస్తాడు ఆయన. అది గొప్ప సంగతి. కాబట్టి దేవదూతలు నీ చుట్టూ ఉన్నారు. అదిగో ఆయన ఏమంటున్నాడో ఇక్కడ దేవ ఇక్కడ ప్రభు వచ్చాడు. దేవదూతలు పంపించవచ్చు కదా ఇక్కడికి పౌలు దగ్గరికి. లేదు, ప్రభుకి ప్రేమ పెరిగిపోయింది. పౌలు గారు ధైర్యంగా ఉన్నాడు. ఖైదీ చేయబడినందుకు బాధపడతలేదు. రోమ్కి తీసుకెళ్తున్నారా, అయితే నేను సువార్త చేస్తాను, దారిలో సువార్త చేస్తాను, వెళ్ళాక సువార్త చేస్తాను, చెరలో చెరలో కూడా కొంతమంది ఖైదీలు ఉన్నారు, వాళ్ళు కూడా సువార్త చెప్తానని ఆశ కలిగి ఉన్నాడు. సువార్త చెప్పాలని ఆశ ఉన్న వాళ్ళకి అన్ని అద్భుతాలేనండి. ఏమండి, అతను ఓడిపోయినట్టు కనబడతాడు కానీ అన్ని విజయాలే. ఇక్కడ ప్రభు ఏమంటున్నాడు? ప్రభు నువ్వు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండకము. చాలామంది ఏం చేస్తారంటే సంఘంలో వాకింగ్ చెప్పేసాక ఇంటికి వెళ్ళి అన్నం తిని పడుకుంటారు. దాన్ని ఏమంటారు? చర్చిలో ఆరాధన చేసిన వాకింగ్ చెప్పాను, అలసిపోయినాను, రెస్ట్ తీసుకుంటారు. వాళ్ళు ప్రార్థన దేవుడు వినడం వినడం. నువ్వు మౌనంగా ఉండకూడదు. ఈ ఆరాధన అయిపోయాక ఇంకొక ఆరాధన చెయ్యి, ఆరాధన అయిపోయాక బుక్ రాయి, నువ్వు ఏదైతే ప్రకటించావు అదే రాయి, మరొక ఇంటికి వెళ్ళు, సువార్త చెప్పు. అది అప్పుడు దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు. నేను ఎప్పుడు పడుకోను తెలుసా సార్? ఆదివారం సంఘం అయిపోయింది, యూట్యూబ్కి వస్తాను, మరో చోట వాకింగ్ చెప్తాను, మరో చోట చెప్తాను, యూట్యూబ్ చెప్తాను, బుక్స్ రాస్తాను. ఒక ఆదివారం సంఘాలు చూసుకుంటాను, యూట్యూబ్ చూసుకుంటాను, బుక్స్ రాస్తాను. నిద్ర కూడా ఉండదు. నా కళ్ళు ఎప్పుడు ఎర్రగుంటాయి. అయినా నా ప్రభు నాకు నాతో మాట్లాడుతూ ఉంటుంటాడు, నాకు సహాయం చేస్తుంటాడు. నేనున్నాను నేనున్నాను అంటుంటాడు ఆయన. ప్రభు నువ్వు ఉన్నావు, నాకు నాకు చాలు అనుకుంటాను. బైబిల్ గ్రంథంలోంచి హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకుని వాడను. ఇక్కడ ఏమనుందో తెలుసా అంటే దూతలంట వాయువులుగా చేశాడంట. అయితే దేవుని సేవకులనంట దేవుడు ఎలా మార్చాడు? అగ్ని వాయువులుగా, అగ్ని జ్వాలగా. అంటే వాయువులు ఎగిరే దేవదూత కంటే వాక్యం చెప్పే దైవజనుడే గొప్పోడు తెలుసా? ఎందుకని? అగ్ని మాట్లాడుతుంటే అగ్ని వస్తుంది. కాబట్టి ఇక్కడ మరొక మాట రాస్తుంది, మొదటి పేతురు రాసిన పత్రిక రెండు నాలుగు, దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి తీర్పుకు కావల్ల ఉంచబడుటకు వారిని అప్పగించాను. నీ ఎడవైపున్న దేవదూతలు చూసారా, నీ వైపే ఉంటారు. వాళ్ళు నిన్ను పాపానికి నడిపించాలని ప్రేరేపిస్తుంటారు నిన్ను.
సాయంత్రం అయింది మందు తాగు అంటారు. వెళ్ళకూడదు. వెళ్ళావా రేపు తీర్పులో అవే వచ్చి అంటే మేము చెప్పిన మాట విన్నాడు, పరలోకం ఎలా తీసుకెళ్తావు, పరలోకం ఎలా ఇస్తావు అని ఈ ఎడవైపున్న దూతలు తీర్పులో వచ్చి నువ్వు ఎప్పుడెప్పుడు మందు తాగావో, ఎప్పుడెప్పుడు కోప్పడ్డావో, ఎప్పుడెప్పుడు అబద్ధం ఆడావో, ఎక్కడ దొంగతనం చేసావో, ఎంత దొంగతనం చేసావో, ఎన్నిసార్లు గుడి మానేసావో, ఎన్నిసార్లు దశంభాగం ఇవ్వకుండా దొంగతనం చేసావో, అంటే దశంభాగం ఇవ్వకపోవడం కూడా పాపమే, గుడికి వెళ్ళకపోవడం కూడా పాపమే, దైవజనుడు చెప్పిన మాట వినకపోవడం కూడా పాపమే. ఈ పాపాలన్నీ ఒక మూటగట్టి దేవుని ముందు ఇప్పి చూపిస్తాయి. పరలోకం ఎలాగెళ్తాడు వీడు? అవే అంటే వీడు ఇది ఇది ఎలా పరలోకం వెళ్తుంది, ఇది దీన్ని ఎలాగ వెళ్ళేస్తావు, ఇన్ని పాపాలు చేసింది, ఇది అబద్ధం ఆడింది, కోపం కోప్పడింది, తన సహోదరి మీద నింద వేసింది, అత్తగారి మీద నింద వేసింది. ఇక ఈవిడి అత్తగారు, ఈవిడ కూడా ఈవిడ మీద నింద వేసింది. ఛీ, ఇలాంటి దాన్ని చేయించుకో చేసుకున్నావేంటి, ఇలాంటి దాన్ని నేను కోళ్ళ కింద చేసుకున్నాను ఈవిడ తిడుతూనే ఉంటుంది, తిట్టింది. ఇద్దరు తప్పు చేశారు. పరలోకం ఎలాగెత్తామని వీళ్ళు తీర్పులో సైతాన్ దూతలు ఏం చేస్తాయి? అడుగుతాయి. కానీ దేవుడు ఏమంటున్నాడు? ఈ నీ ఎడవైపున్న సైతాన్ దూతలు రేపు పాతాళానికి పంపిస్తాడంట దేవుడు. అయితే పాతాళానికి వెళ్ళి ఈ దూతలు వాటితో ఉండడం కోసం భూలోకంలో ఉన్న విశ్వాసుల్ని ఏం చేస్తాడు? తప్పుదారి పట్టించి వాళ్లను తన దగ్గర ఉండేలాగా, నరకంలో ఉండేలాగా అవి ప్రేరేపిస్తుంటాయి. ఈరోజు ఆ విషయం నీకు తెలిసిపోయింది, జాగ్రత్త. నువ్వు కుడివైపున్న దేవదూతల మాట విను, పరలోకంలో దేవుడితో ఉంటావు. కుడివైపున్న దేవదూతలు గుడికి అందరికంటే ముందెళ్ళు, దశంభాగం కరెక్ట్గా వాక్యం విను, నియమ కూడల కూటలకెళ్ళు, ఉపవాసానికి వెళ్ళు, సహవాసానికి వెళ్ళు, ఆరాధనకి వెళ్ళు. శుక్రవారం ఉపవాస ప్రార్థన జరుగుతుంది వెళ్ళు, శనివారం ఉపవాస ప్రార్థన జరుగుతుంది వెళ్ళు, ఆదివారం ఆరాధన జరుగుతుంది వెళ్ళు, అలాగే ఆవిడ కూటం పెట్టింది వెళ్ళు. ఇవన్నీ కుడివైపు ఉన్న దేవదూతలు నిన్ను ప్రేరేపిస్తాయి, ఆధ్యాత్మిక ఎదగడం కోసం సహాయపడతాయి. కానీ ఎడవైపు ఉన్న దూతల్ని చూసారా? వద్దు, వెళ్ళొద్దు, నీరసంగా పడుకో, ట్యాబ్లెట్ వేసుకున్నావు కదా పడుకో, నీకు షుగర్ ఉంది ట్యాబ్లెట్ వేసుకుని పడుకో, దేవుడు తెలుసు, కొంచెం పడుకో, ఎందుకు వెళ్ళే వెళ్ళు పడుకో. ఆ మాటని నీ మనసులో ప్రేరణకు నువ్వు లొంగిపోతావు, గాఢ నిద్ర పట్టేటట్లు చేసేస్తాయి. ఇంకా నీకు మెలకు రాదు. ఇంకా ఇప్పుడు ఎవరు గెలిచారు? సైతాన్ దూతలు గెలిచాయి. ఇప్పుడు నువ్వు లేసాక అరే రే కూటానికి, అరే అరే కూటానికి వెళ్ళకపోయినాయి, అరే రే ఆదివారం ఆరాధన అయిపోయిందా, అరే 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 గుండెంతా బరువుగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఈరోజు నిజం తెలుసుకో. లెఫ్ట్లో దేవదూతలు అవి నిన్ను అణగారిపోయేటట్లు చేస్తాయి. లెఫ్ట్లో ఉన్న ఈ దూతల మాట విన్నావు అనుకో, అప్పులు అందుకే వస్తాయి. అప్పు చేయి, ఏం పర్లేదు, నువ్వెంత, నువ్వు అంటే ఎంత, తలుచుకుంటే లక్ష తేగాల, పదివేలంతా తీసుకో తీసుకో, బీరువా తీసుకో, వాషింగ్ మిషన్ తీసుకో, ఎల్ఈడి తీసుకో, కంప్యూటర్ తీసుకో, ఆ గోల్డ్ కొనుక్కో, ఆ డాబా కట్టు, ఆల్టెక్ చేయి, ఇవన్నీ అప్పులే. చివరికి నిన్ను పాతాలకు ముంచేసే కప్పులు. జాగ్రత్త జాగ్రత్త. మరి అప్పు చేసి ఏమీ చేయకు. ఏమంటే ఓ పూట తిని తిని పూట లేకుండా ఉన్నా హాయిగా నిద్రపోతాం. అప్పులు ఉన్న వాళ్ళకి బంగారం లాంటి ఇల్లు ఉన్నా, ఆల్టెక్ ఇల్లు ఉన్నా, కారు ఉన్నా, పెద్ద బంగ్లా ఉన్నా, ఒంటి నిండా బంగారం ఉన్నా ఏం ప్రయోజనం? ఎందుకంటే పుట్టుడు అప్పులు ఉన్నాయి. అప్పుల బతకనివ్వరు. ఈ ఈ సైతాన్ దూతలు కూడా అప్పు చెయ్యి అంటే తర్వాత ఇన్ని అప్పులు ఎలా తీరుతావు నువ్వు అంటే, అప్పు చేయమన్నది సైతాన్ దూతలే. అప్పు అయిపోయాక అందరూ తిడుతున్నారు, ఇంకెందుకు నీ బతుకు, మందు తాగి చచ్చిపో, పైన ఎందుకు చచ్చిపో. చూసారా, తప్పు అవే చేయితే చచ్చిపోమని ఆయన అయ్యే ప్రేరేపిస్తే చంపేస్తాయి, చివరికి నరకంలో నిన్ను ఉంచుతాయి, అన్నవే చేస్తాయి. కాబట్టి వీటన్నిటి నుంచి తప్పించుకో. కాబట్టి ఒంటరిగా ఉన్న నీవు జాగ్రత్త. బైబిల్ వాక్యంలో ఇక్కడ పేతురు అంటున్నాడు, దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వాటిని విడిచిపెట్టక పాతాళ బిలంలో బంధించి ఉంచాడు. నరకానికి పంపడానికి అవి భూమి మీదకి వచ్చి నిన్నేం చేస్తున్నాయి, వాటితో పాతాల్లో ఉంచుకుందామని నిన్ను తప్పుదారి పట్టిస్తున్నాయి. తప్పుదారి పట్టించినప్పుడు ఎలా తప్పిస్తున్నాయో తెలుసా? నిన్ను గుడికి త్వరగా వెళ్ళనివ్వు, రెండు దశభాగం ఇవ్వనవు, మూడు గుడికి మధ్య మధ్యన ఇంక మొత్తానికి మానే అని కూడా చెప్తాయి, నిన్ను మార్పించేస్తాయి. నాలుగు బంగారం కొనుక్కో అంటే, ఇల్లు కట్టుకో అంటే, కారు కొనుక్కో అంటే, పది మందిలో నువ్వేటో నిరూపించుకో అంటే, నువ్వా ఎంత కాదు అంతా, నిన్ను మించిన వాళ్ళే లేరు, ఇలాగ నీలో ఆలోచన పుట్టిస్తాయి. వాటికి లొంగిపోవద్దు. ఏమండి, అన్నీ ఉన్నాయి, హ్యాపీగా ఉన్న ధనవంతుడి కంటే ఓ పూట లేకుండా, గంజాన్నం తినడానికి కూడా గతి లేకుండా, కప్పుకోవడానికి బట్టలు లేవు, ఉండడానికి నీడ లేదు, మంచి బట్ట లేదు, తినడానికి అన్నం లేదు, మంచి ఆరోగ్యం లేదు, వైద్యం లేదు, ఆరోగ్యం లేదు, చూసే దిక్కు లేదు. లాజరు బెస్ట్ కదా, పరలోకం వెళ్ళాడు. ఈ లోకంలో అన్నీ ఉండి నరకానికి పోయే కంటే ఏమీ లేకుండా దరిద్రుడిగా వెళ్తే పరలోకం బెస్ట్ కదా. ప్రియులారా, నిజం చెప్తున్నాను నేను మీకు చేతులు జోడించి, ఆంధ్రప్రదేశ్ రావడానికి పంతొమ్మిది వందల తొంభైలో నేను ఆంధ్రప్రదేశ్ వచ్చాను. పది సంవత్సరాలు ఇంచుమించుగా బొంబాయిలో ఉండిపోయాను. నేను చదువుకున్నాను, సంపాదించుకున్నాను, ఇల్లు కట్టుకున్నాను, ఉద్యోగం ఉంది. కాశ్మీర్లో కూడా జాబ్ వచ్చింది, బొంబాయిలో కూడా రెండు మూడు ఉద్యోగాలు ఉన్నాయి. ఆంధ్ర వచ్చేటప్పుడు చిన్న స్థలం కొనుక్కొని దేవుడు చూపించిన ప్రదేశంలో మందిరం కట్టాలనుకున్నాను, కట్టుకున్నాను. ఇల్లు కట్టుకోవాలనుకున్నాను, కట్టుకున్నాను. సేవకు రాకముందే దేవుడు నాకు అన్ని ఇచ్చాడు.
వచ్చాకండి పాస్టర్లు నన్ను ఎంత చిన్న చూపు చూశారంటే, నేను బట్టలు తీసేసాను, మంచి బట్టలు తీసేసాను, మంచి ప్యాలెస్ వదిలేశాను, కారు వదిలేశాను, బంగ్లా వదిలేశాను, ఉద్యోగం వదిలేశాను, అన్నీ వదిలేస్తే వీడు దరిద్రుడు అని నన్ను చాలా చిన్న చూపు చూశారు సేవకులు, నన్ను చాలా చిన్న చూపు చూశారు సమాజం, నా కుటుంబీకులు. అయినా నేను పట్టించుకోలేదండి. దీన దశలో నేను పడ్డ బాధలు ముప్పై ఐదు సంవత్సరాలు, ఇంచుమించుగా ముప్పై నాలుగు సంవత్సరాలు మహా దరిద్రత అనుభవించాను నేను. కనీసం పడుకోవడానికి సాప కూడా లేకుండా నాకు వచ్చిన కానుకలు లేనులకు పంచిపెట్టివ్వండి అండి, బట్టలు కూడా లేనులకు ఇచ్చేవ్వండి అండి, దరిద్రులకు ఇచ్చేవ్వండి అండి. నా దీన దశలో కూడా నా ప్రభు పని చేసుకుంటూ వెళ్ళాను. నన్ను నిందించిన, ద్వేషించిన, నా వాళ్లే నన్ను నిందించినప్పటికీ కూడా నీ దేవునికి ఏం చేశాడు అన్నప్పుడు కూడా నేనేం పట్టించుకోలేదు. నా దేవుడికి తెలుసు నేను నేను ఎలాంటి వాడిని అనేది. నాకున్న ఐశ్వర్యాన్ని, నాకున్న ఉద్యోగాన్ని, నాకున్న హోదాను, నాకున్న నైపుణ్యతను అన్నీ విడిచిపెట్టాను. ఫిలిప్పీ పత్రిక మూడు అధ్యాయాలు ఉంటుంది. ముందున్నవి విడిచి వెనుకున్నవి మైమర్చి ముందున్న దేవుని రాజ్యం కొరకు నేను వేగిర పడుతున్నాను అన్నాడు పౌలు. నా జీవితంలో పౌలు ఒక మాదిరి తీసుకున్నాను, సాధు సుందర్ సింగ్ మాదిరి తీసుకున్నాను. ఇవి చాలు అనుకున్నాను. ఎప్పుడు అట్టహాసాలకు వెళ్ళలేదు. నేను మంచి బైక్ కొనుక్కోలేదు, మంచి కారు కొనుక్కోలేదు, మంచి బట్టలు కొనుక్కోలేదు. కొంచెం నాకున్న కొంచెం దాంట్లోనే దేవుడి పని చేస్తూ, మీరు నమ్మండి, తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో బుక్స్ రాశాను. నాకున్న కొంచెమే లక్షలు ఖర్చు అయింది. బుక్స్ కూడా వేలాది మందికి ఫ్రీగా పంపాను. నాది యూట్యూబ్ ఉంది, బుక్స్ ఉన్నాయి, చిల్డ్రన్ ప్రే టవర్ ఉంది. అన్నీ కష్టాలే, కానీ నాకు అన్ని ఆశీర్వాదాలే. నిందలు ఎప్పుడు నిందలుగా ఉండవు, కొన్నాళ్ళకి దీవెనగా మారతాయి. ప్రియులారా, నేను ఏమీ కోరుకోలేదు. మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, నన్ను పిలవచ్చు, పిలవకపోవచ్చు. నేను ఎంతో దూరం ఉండి మీతో మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలోనే నేను బెంగళూరు, విశాఖపట్నం, ఢిల్లీ, న్యూఢిల్లీ, నాగ్పూర్, బొంబాయి, గుజరాత్, గుంటూరు, హైదరాబాద్, సికింద్రాబాద్ మహా మహా గనుల ముందు దేవుడు నన్ను వాడుకుంటున్నాడంటే అంతకంటే ఏం కావాలి? ఆ పరిశుద్ధాత్మ దేవునికి కృప నన్ను వెంటాడి వాడుకుంటున్నాడు. నేను ఎప్పుడు సంసిద్ధంగా ఉంటాను దేవుడు పని చేయడానికి. నేను ఎప్పుడు మౌనంగా ఉండ. ఇక్కడ ప్రభు అంటున్నాడు, మౌనంగా ఉండక మాట్లాడమని. ఈ అధ్యాయంలో ప్రభు పౌలుతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ వాక్యం నాకు చాలా ఇష్టం. ఏంటంటే మౌనంగా ఉండక, అపోస్తుల కార్యం పద్దెనిమిది తొమ్మిదో వచనంలో. ఇప్పుడు మన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం, తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. చూసిన ఒక దూత వచ్చింది. అలాగే ఈ లోకంలో నువ్వు నేను ఒక దూతలం. దేవుని పని చేయడానికి దూతలుగా దేవుడు మనం ప్రత్యేకించుకున్నాడు. నువ్వు ఒక దూతవు, నేను ఒక దూతను. నువ్వు దేవుని కొరకు ఒక దూతవా?
నేను అగ్ని జ్వాలతో నింపబడిన దూతను. నువ్వు కూడా అగ్ని జ్వాలతో నింపబడిన ఒక దూతవని మర్చిపోకు. దూతలైతే గాల్లో ఎగురుతాయి, మనమైతే అగ్నిలో ఎగురుతాం, అగ్నితో ఉంటాం. మన మాటే ఒక అగ్ని. ఎప్పుడో తెలుసా? దేవుడు చెప్పిన పని నువ్వు చేయడంలో ఎప్పుడు వెనకాడకూడదు. నీకు విరుద్ధంగా ఉన్న ఏ ఆయుధమైనా సరే వర్ధిల్లదు, వాళ్ళకే ప్రమాదం. నన్ను తన్నిన వాళ్ళు చచ్చిపోయారు, నన్ను నిందించిన వాళ్ళు చచ్చిపోయారు, నా ముఖం మీద ఉమ్మేశారు, చచ్చిపోయారు. వీడు మనకు వద్దండి అన్నవాళ్ళు నా కళ్ళెదుటే చచ్చిపోయారు. నేను నిలబడే ఉన్నాను. నా ప్రభు బండ మీద నా పాదాలు ఆయన నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం. ప్రపంచమంతా దేవుడు నన్ను ఊరేగింపజేస్తున్నాడు. నేను Canada, U S A, Washington, Australia, Kuwait ఎన్నో రాష్ట్రాలు వెళ్ళడానికి దేవుడు నాకు ద్వారం తెరిచారు. ప్రియులారా, నీకోసం నేను ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. నీ కష్టం ఏదైనా ఒంటరిగా ఉన్నావా? భయపడకు. నేను చివరికి ఇంకొక మాట నీకు చెప్తున్నాను. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిది ఏడు, నీవు సిద్ధముగా ఉండము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటిని సిద్ధపరచుము. గమనించారా? నువ్వు సిద్ధపడాలి, నిన్ను ఎదుర్కొన్న వాళ్ళని కూడా క్రీస్తు కొరకు సిద్ధపరచాలి. వారి సాక్ష్యాన్ని కాపాడుకోవడానికి నువ్వు ఎల్లప్పుడూ వారికి ప్రోత్సాహకరంగా ఉండాలి. నీ సంఘాన్ని సిద్ధపరచు, మీ కుటుంబాన్ని సిద్ధపరచు. మీ సంఘం ఇంకా అధికంగా రెట్టింపు దీవించబడాలని, రెట్టింపు ఆత్మలు పట్టబడాలంటే నీకు వీలైతే నన్ను ఒకసారి పిలిచి చూడు. నాకున్న లక్ష్యం ఏంటో తెలుసా? మీలో ఎవరైనా సరే చిన్న సంఘం అనుకోండి, నేను వచ్చాక నేను దేవుడిని అడుగుతాను, అది పెద్ద సంఘం అవ్వాలి. ఏ సంఘమైనా ఒక వంద మంది ఉంటే అది ఐదు వందల మంది అవ్వాలి. ఏ సంఘమైనా ఐదు వందల మంది అంటే అది ఐదు వేల మందిగా మారాలి. చిన్న సమూహం పెద్ద సమూహం మారాలి. వాళ్ళు కుటుంబం దీవించబడాలి, వాళ్ళ సంఘం దీవించబడాలి. ఇది నా ప్రార్థన. నేను ఏ ఏ ప్రాంతం వెళ్ళినా సరే ఆ సంఘాలన్నీ కూడా ఆశీర్వదించబడ్డాయని వాళ్ళు సాక్ష్యం చెప్తుంటారు. మీ సంఘం, మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. బైబిల్లోని అద్భుతంగా యెషయా గ్రంథం యాభై ఆరు ఐదు వచనం, శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. ఏం పేరు పెడుతున్నాడంట? శ్రేష్టమైన పేరు నేను వారికి పెట్టుచున్నాను. నీలాంటి స్త్రీ నేను చూడలేదు, నీలాంటి వ్యక్తి నేను చూడలేదని అవతల వాళ్ళు అనేటట్లు దేవుడు నిన్ను హెచ్చించిపోతూ ఉన్నాడు. ఇప్పుడు దాకా నువ్వు కన్నీళ్ళతో బ్రతికే కదా, ఈ సంవత్సరం నీ నోటి నిండా నవ్వే ఉంటుంది. ఎలాగుంటుంది బ్రదర్ అని అంటారా? ఒకసారి నన్ను ప్రత్యక్షం పిలు పిలు పిలిచి చూడు.
ఇంతవరకు నువ్వు చూసిన వాళ్ళందరూ విధానం వేరు, నన్ను చూడు ఒకసారి. బైబిల్లోని నీకు ఒక మాట నేను చూపించిన ఒక మాట, రెండో రాజుల గ్రంథం ఆరు పదిహేడు. ఎలీషా చుట్టూ పర్వతం, అగ్ని రథములు, గుర్రములు ఉండాను. ఇక్కడ ఎలీషా ఒంటరిగా ఉంటున్నాడు. గెహజీ అనుకుంటున్నాడు, బాబాయ్ ఎలీషా గారిని తీసుకెళ్ళడానికి పదివేల మంది రథాలు గుర్రాలతో వచ్చారు, ఈరోజు ఈయన్ని బంధించి తీసుకెళ్ళిపోతారు, మనం జాగ్రత్తగా తప్పించుకోవడం మంచిది అనుకుంటున్నాడు. అనుకొని ఇతను ఏం చేస్తున్నాడంటే ఎలీషా దగ్గరకు వచ్చి, రాజ ఎలీషా గారు, అయ్యగారు మీకు వందనాలండి, మిమ్మల్ని తీసుకెళ్ళడానికి అస్సూరు రాజు పంపిన, సన్హెరీబు రాజు పంపిన దండు వచ్చి ఉంది ఇక్కడ, నేను తీసుకెళ్ళిపోతాను, మరి ఇంకా సెలవు, మరి నేను వెళ్ళొస్తాను, మనకి కాపుదల లేదు, మనకి సహకారం లేదు అని ఈ పనివాడు గెహాజీ చెబుతూ ఉన్నాడు. అప్పుడు ఎలీషా దేవుని తట్టు కన్నులెత్తి ప్రార్థించాడు, తండ్రి ఈ పనివాడి కన్నులు తెరువుము అని ప్రార్థించినప్పుడు ఎలీషా ప్రార్థన విన్న దేవుడు గెహాజీ కన్నులు తెరవజేస్తే ఇప్పుడు ఎలీషా చుట్టూ ఏముంది? పర్వతం ఉంది. ఎలీషా చుట్టూ ఏం తిరుగుతున్నాయి? అగ్ని రథాలు, గుర్రాలు తిరుగుతూ ఉన్నాయి. పర్వతం ఉంది, అగ్ని ఉంది, రథం ఉంది, గుర్రాలు ఉన్నాయి. బాబోయ్, వాళ్ళు పది వేల మంది వచ్చారు ఎలీషాని తీసుకెళ్ళడానికి. కానీ లెక్కించిన కోట్ల సమూహం ఎలీషా ఒక్కడి చుట్టూ ఉండడం గెహాజీ చూసినప్పుడు బోర్ల పడిపోయాడు. అయ్యా అయ్యగారు, ఎలీషా గారు, మీ చుట్టూ ఎంత బందోబస్తు ఉందని, ఇంత పరలోక సమూహం ఉందని, ఇంత అగ్ని ఉందని, అగ్ని రథాలు ఉన్నాయని నాకు తెలియదు. మిమ్మల్ని ముట్టుకుంటే వాడు మాస్ మాడి మసైపోతాడు అని వీడికేమొచ్చింది? ధైర్యం వచ్చింది. అంటే ప్రకృతి పరంగా చూస్తే ఎలీషా ఒంటరిగా కనపడుతున్నాడు, కళ్ళు మూసుకుంటే ఆయన చుట్టూ కోట్ల మంది కనపడుతున్నారు. ఈరోజు నువ్వు ఒంటరిగా ఉంటున్నావు, నీ చుట్టూ కూడా ఎలీషా చుట్టూ ఉన్న సమూహం, అగ్ని రథాలు, పర్వతాలు, గుర్రాలు, పరలోక సైన్య సమూహం, దేవుని హస్తం నీకు తోడుగా ఉంది, భయపడకు. దేవుని స్తోత్రం. నీ కన్నీరు నచ్చగా మార్చబోతూ ఉన్నాడు. అర్చన దేవుడు నీ కన్నీరును దీవించి ఆశీర్వదించబోతూ ఉన్నాడు. యశస్మని డానియల్ దేవుడు మీ కన్నీరు తొడబోతూ ఉన్నాడు. జీవమని దేవుడు ఢిల్లీలో నిన్ను, నీ కళ్ళను బట్టి నిన్ను వాడుకోబోతున్నాడు. సుబ్రహ్మణ్యం గారు ఝాన్సీ అనే దేవుడు మీ కుటుంబంలో కార్యాలు చేయబోతూ ఉన్నాడు. అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్న ప్రజలారా, దేవుడు మీ పట్ల కార్యం చేయబోతున్నాడు చేయబోతున్నాడు. రాజన్ గారు, దేవుడు మీ పట్ల యుఎస్ఏ నుంచి, లండన్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి అందరితో ఫోన్ చేశారు. దేవుడు మీ పట్ల బలమైన పాత్రలుగా దేవుడు మిమ్మల్ని ఎంపిక చేసి వాడుకోబోతున్నాడు. భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఈరోజు ఈ వాక్యం నేను ముగిస్తూ ఉన్నాను. ఇక్కడ ఎలీషా ఒంటరిగా కనబడుతున్నాడు, కానీ ఆయన చుట్టూ కోట్ల సమూహం ఉంది. అలాగే ఈ లోకంలో ప్రతి సేవకుడు ఒంటరిగా కనబడతాడు, దీనుడుగా కనబడతాడు, కానీ అతని చుట్టూ ఒక గొప్ప సమూహం ఉందన్న సంగతి ఈ ప్రపంచానికి తెలియదు. కానీ నా చుట్టూ కూడా, నా చుట్టూ కోట్ల మంది సమూహం ఉంది. నన్ను నిందించిన వాళ్ళు, నన్ను ద్వేషించిన వాళ్ళ గురించి నేను దయగా చూసి ప్రార్థించాను, కానీ నా ప్రార్థన దేవుడు వినలేదు. వాళ్ళు చచ్చిపోయారు. వాళ్ళు చనిపోకూడదు, బ్రతకాలని నేను ఆశపడ్డాను, కానీ వాళ్ళు బ్రతకలేదు. నేను నాకున్న ఆస్తిని, నాకున్న అంతస్తులను, బొంబాయిలో నా సొంత ఇల్లు, నా సొంత ఉద్యోగాల్ని విడిచిపెట్టి అసాధారణమైన బట్టలతో నేను పల్లెటూరుకు వస్తే, పల్లెటూరులో ఉన్నవాళ్ళు, పట్టణాల్లో ఉన్నవాళ్ళు, సెంటర్ పాయింట్లో ఉన్న సేవకులు అందరూ కలిసి వీడు ఒక దరిద్రుడు అని అన్నారు. నన్ను అన్న వాళ్ళే దరిద్రులు అయ్యారు. ఈరోజు నేనే నా దేవుని కృపచేత వాడబడుతూ ఉన్నాను. వాళ్ళ శాపాలు, వాళ్ళ చిన్న చూపు నాకు దీవెనగా దేవుడు మార్చాడు, ఆశీర్వాదాలుగా మార్చాడు, బలమైన అభిషేకంతో నింపి నన్ను వాడుకుంటూ ఉన్నాడు. ఇది నిజం. దేవుడు నిన్ను కూడా వాడుకుంటున్నాడు, వాడుకోబోతున్నాడు. నువ్వు ఒంటరిగా ఉన్నావు, భయపడకు. ఇక్కడ ఎలీషా ఒంటరిగా ఉన్నాడు, దేవుడు విడిచిపెట్టలేదు. దానియేలు ఒంటరిగా ఉన్నాడు, సింహం బోన్లో విడిచిపెట్టలేదు, సంరక్షించాడు. తన సేవకులను విడిచిపెట్టుకోడు కాదు, తన సేవకులు అగ్ని జ్వాలగా చేయవాడు ఆయన. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, భయపడకు. దానియేలు మూడు ఇరవై తొమ్మిదిలో వాని ఇల్లు పెంట కుప్పగా ఉండునుగాక అన్నాడు. ఎవరన్నాడు ఆ మాట? నెబుకద్నెజరు అన్నాడు. ఎవరి పక్షంలో మాట్లాడుతున్నాడు? దానియేలు పక్షంలో, షడ్రక్ మేషాకు అబేద్నెగోల పక్షంలో మాట్లాడుతూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు. దేవుణ్ణి ఘనపరచలేని వాళ్ళ గృహం, వాళ్ళ ఇల్లు, వాళ్ళ జీవితం పెంట కుప్పగా ఉండును గాక అంటున్నాడు. నిన్ను నిందించేది, నీకు విరోధంగా ఉన్నది వాళ్ళు ఎవరైనా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, ఈదులో వాళ్ళు అవ్వచ్చు, నీకు విరోధంగా ఉన్న వాళ్ళు నీ నుండి ఈ రోజు నుంచి వేరు దేవుడు చేస్తున్నాడు. నీకు విరోధంగా ఉన్న రోగాన్ని దేవుడు వేరు చేస్తున్నాడు. నీకు అడ్డుగా ఉన్న అప్పును దేవుడు తొలగించి నిన్ను అభివృద్ధి చేయబోతున్నాడు. నీ జీవితంలో ఏదైతే మానసిక కృంగ తీస్తుందో, ఏ మాట అయితే నిన్ను మానసిక కృంగ తీస్తుందో దాని నుంచి దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు. నిన్ను ఆశీర్వదించడానికి, వాడుకోవడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు, అభిషేకించబోతూ ఉన్నాడు. భయపడకు. ఈనాడు ఈ వాక్యం వింటున్నా నీ జీవితంలో ఒక అద్భుతమైన మాట చెప్పనా? దానియేలు నాలుగు ముప్పై ఐదు, భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. ఆయన పరలోక సేనల ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తం చొప్పున జరిగించేవాడు. ఆయన చేయి పట్టుకొని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడనూ సమర్థుడు కాడు. నెబుకద్నెజరు సవాల్ విసిరాడండి. ఆయన చేయి పట్టుకొని నువ్వెవడవు అనడానికి సరిపోడు అని చెప్పాడు. కాబట్టి దేవుడు నీ పట్ల కార్యం చేయబోతున్నాడు. నాకు మిగిలెను యేసయ్యా, ఓదార్చేవారు ఎవరు లేరయ్యా.
కన్నీరే నాకు మిగిలెను యేసయ్యా, ఓదార్చేవారు ఎవరు లేరయ్యా. అమ్మా నాన్న, అమ్మా నాన్న, అమ్మా నాన్న నీవేనయ్యా, నా అమ్మా నాన్న నీవేనయ్యా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. ఎవరు లేని ఒంటరి నేనయ్యా, ఎవరు లేని అనాథను నేనయ్యా. ఎవరు లేని ఒంటరి నేనయ్యా, ఎవరు లేని అనాథను నేనయ్యా. అమ్మా నాన్న, అమ్మా నాన్న, అమ్మా నాన్న నీవేనయ్యా, నా అమ్మా నాన్న నీవేనయ్యా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా.
నేనున్నాను భయమేలనోయని నాకభయమిచ్చిన నా యేసురాజా. నేనున్నాను భయమేలను అని నాకభయమిచ్చిన నా యేసురాజా. అమ్మా నాన్న, అమ్మా నాన్న, అమ్మా నాన్న నీవేనయ్యా, నా అమ్మా నాన్న నీవేనయ్యా.
నాలోని ఆశా జ్యోతి నీవే, నా ప్రభువా నీ దరికి నడిపించునావా నా జీవనావా. నాలోని ఆశా జ్యోతి నీవే, నా ప్రభువా నీ దరికి నడిపించునావా నా జీవనావా.